mla padi kaushik reddyకి చేదు అనుభవం ఎదురైంది. కమలాపూర్ మండలం కన్నూరు గ్రామ పంచాయతీ కార్యాలయ ప్రారంభోత్సవం కోసం శుక్రవారం గ్రామానికి వచ్చిన హుజూరాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddyని పంచాయతీరాజ్, రెవెన్యూ, పోలీసు శాఖ సిబ్బంది ప్రారంభోత్సవం చేయకుండా అడ్డుకున్నారు. గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ప్రస్తుతం ప్రారంభించకుండా ఉండాలని, దీనిపై ప్రభుత్వం నుంచి స్పష్టత వచ్చిన తర్వాతే ప్రారంభోత్సవం చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. అధికారుల విజ్ఞప్తికి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి కూడా అంగీకరించారు. ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలోని నియోజకవర్గంలోని గ్రామాలలో గ్రామ కార్యాలయాలు నిర్మించామని అన్నారు. ఈ నెల ముప్పై ఒకటిన సర్పంచుల పదవీకాలం ముగియనుండడంతో గ్రామ కార్యాలయాలను వారి హయాంలోనే ప్రారంభించాలని ఉద్దేశంతోనే ప్రారంభోత్సవ కార్యక్రమాలు మొదలుపెట్టామన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా మంత్రులతో మాట్లాడదామని చూసినప్పటికీ వారు స్పందించకపోవడంతో సమయం ముగుస్తుందని ప్రారంభోత్సవానికి సిద్ధమన్నారు. ఇప్పుడు పోలీస్, పంచాయతీరాజ్, రెవెన్యూ అధికారుల అభ్యర్థన మేరకు ఆగుతున్నానని, వెంటనే సంబంధిత అధికారులు ప్రభుత్వంతో మాట్లాడి ఈ నెల ఇరవై నాలుగులోపే ప్రారంభోత్సవ తేదీలను స్పష్టంగా ప్రకటించాలని అన్నారు.
కన్నూరు గ్రామ పంచాయతీతో పాటు దేశరాజ్పల్లిలో, శంభున్పల్లిలో కూడా ఇతర ప్రభుత్వ కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా మరియు కమలాపూర్ మండలంగా జెడ్పీటీసీ బీఆర్ఎస్ పార్టీయే, ఎంపీపీ బీఆర్ఎస్ పార్టీయే, సర్పంచ్లు బీఆర్ఎస్ పార్టీయే, ఎంపీటీసీలు బీఆర్ఎస్ పార్టీయే. గ్రామ పంచాయతీలు ఓపెనింగ్లు చేస్తామని చెప్తుంటే ఆ గ్రామ పంచాయతీలు సర్పంచులు మేము కట్టము, ఈ డబ్బులు వస్తాయో రావో అని అంటే వాళ్ళని బతిలాడో ఏదో చేసి కట్టించినాం. వాళ్ళ పేరు ఉండకుండా దానిపైన కుట్ర చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. అధికారులకి చెప్పినాం, అధికారులు కూడా మంత్రి గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు, కలెక్టర్ గారు చేస్తే కలెక్టర్ గారు ఫోన్లు ఎత్తారు. మరి మీరు కార్యక్రమం పెట్టుకున్న తర్వాత మా మంత్రి గారు రాలేకుంటే కార్యక్రమం ఎట్లా పెట్టుకుంటారు అని అంటారు. ఇది ప్రపంచంలో ఎక్కడైనా ఇట్లా ఉన్నదా? పోయినసారి కూడా ఇట్లనే చేసిరు. కమలాపూర్ లో జమ్మికుంటలో కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తామని చెప్తే మంత్రి గారు అట్లెట్లా పెడతారు, ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాతనే పెట్టాలి అని అంటే గౌరవించి ఆ రోజు కూడా మేము ఆగినాం. ఇన్ఛార్జ్ మంత్రి గారికి ఆ రివ్యూ మీటింగ్ లో చెప్పడం జరిగింది, ఈ చెక్కులు అనేటివి ల్యాప్స్ అవుతున్నాయి, దయచేసి ఈ చెక్కులని వెంటనే ఇవ్వాలి. మంత్రి గారు కూడా ఖచ్చితంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఆదేశిస్తానని ఆ రోజు మాకు హామీ ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు, రెండు రోజులు కాగానే చెక్కులు తీసుకుపోయి ఆ లబ్ధిదారుల దగ్గర డబ్బులు తీసుకొని ఆ చెక్కులు రాత్రి పన్నెండు గంటలకు ఇచ్చిండ్రు. స్థానికంగా జెడ్పీటీసీ, ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు మా వాళ్ళు అయినప్పటికీ మాకు ఓపెన్ చేసే అధికారం ఉన్నప్పటికీ మేమే ఒక మెట్టు తగ్గినాం. ఇలా ఓపెన్ చేయొద్దంటారు కదా, ఓకే చెయ్యం. మరి ఇరవై మూడు తారీఖు వరకు లేకుంటే ఇరవై నాలుగు తారీఖు వరకు అధికారులు ఖచ్చితంగా డేట్లు ఫిక్స్ చేస్తాము అని వాళ్ళే చెప్పిర్రు. వాళ్ళకి క్లియర్ గా మేము చెప్పడం జరిగింది, మీరు ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ వరకు ఇట్లా మీరు ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా షెడ్యూల్ పెట్టుకుంటాం, మేమే ఓపెన్ చేసుకుంటాం. తర్వాత పోలీసు వాళ్ళు కానీ వీళ్ళు కానీ వచ్చి ఆపకూడదు, మీరు కూడా రాండి, మేము కూడా వస్తాం, ఇద్దరం కలిసి ఓపెనింగ్ చేసుకుందాం. కానీ ఏదో మా బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లని ఇబ్బంది పెట్టాలనో, మా ఎంపీపీలను జెడ్పీటీసీలను ఇబ్బంది పెట్టాలనో, లేకుంటే నన్ను ఇబ్బంది పెట్టాలనో చూస్తా ఉంటే మేము చూసుకుంటా ఊరుకునేది లేదు.